నా దగ్గర అణుబాంబు లాంటి ఆధారాలు ఉన్నాయని ప్రెస్ మీట్ పెట్టి చెప్తానంటున్నారు రాహుల్ గాంధీ. ఎప్పటి నుంచో చెప్తున్నారు. అయితే ఈరోజు ఆ ప్రెస్ మీట్ పెట్టి 11,000 డూప్లికేట్ ఓట్లు, 40,000 అడ్రస్ లేని ఓట్లు నమోదు చేశారని విమర్శలు చేశారు. అలాగే ఎన్నికల్లో భారీగా అక్రమాలు జరిగాయంటూ రాహుల్ గాంధీ మాట్లాడుతున్న మాటలకి కర్ణాటక ఈసీ కౌంటర్ ఇచ్చింది. నిజంగా ఎన్నికల్లో అక్రమాలు జరిగితే హైకోర్టులో ఛాలెంజ్ చేయొచ్చని, ఆధారాలు ఏమైనా ఉంటే హైకోర్టుకి ఇవ్వొచ్చని, తప్పుడు ఓటర్ కార్డులు ఉంటే ఆధారాలతో సహా కోర్టులో ప్రవేశపెట్టమని, మేమైతే పారదర్శకంగానే పనిచేసామని, ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ఫిర్యాదు కోర్టులో చేయలేదని రాహుల్ గాంధీకి రిప్లై ఇచ్చింది ఈసీ. మొదటి నుంచి రాహుల్ గాంధీ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని, అక్రమ ఓట్లు సృష్టించారని, బీజేపీ పార్టీకి ఈసీ సహకరిస్తుందని మాట్లాడుతున్నారు. కొన్నిసార్లు ఈవీఎంల వల్ల ఓడిపోయామంటారు. గెలిస్తే ప్రజలు గెలిపించినట్టు, ఓడిపోతే ఈవీఎంలు ఓడించినట్లా అంటూ మరికొంతమంది రాహుల్ గాంధీకి కౌంటర్ ఇస్తున్నారు. మరి రాహుల్ గాంధీ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.